హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ప్రిన్సెస్ కట్ blouse అయితే కట్ చేస్తున్నానండి. క్రాప్ టాప్ కింద వచ్చేసి లెహంగా క్రాప్ టాప్ లాగా స్టిచ్చింగ్ చేసి ఇవ్వమన్నారు. ఇంకా నేను దానిపైన వచ్చిన blouse వచ్చేసి క్రాప్ టాప్ లాగా కట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఇలా లైనింగ్ అయితే తడిపేసి ఐరన్ చేశానండి. అయినా కొద్దిగా ముడతలనే ఉన్నాయి. ఇది నిన్న ఉతికి నిన్న ఐరన్ చేసి పెట్టాను. మళ్ళీ కట్ చేయడానికి కూర్చునేసరికి ఇలా కొద్దిగా ముడతలు అయితే ఉన్నాయి. చూడండి, కింద హెచ్చు తగ్గులు అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్గా మడిచేసుకొని కింద హెచ్చు తగ్గులు అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఇలా నీట్గా మొత్తం కింద హెచ్చు తగ్గులు అయితే తీసేసుకొని ఫస్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో అంత హ్యాండ్ అయితే తీసేస్తున్నానండి. పావించి ఖర్చు వదిలేసుకొని ఇంకొంచెం హెచ్చు తగ్గులుగా ఉంది అది తీసేసుకొని హ్యాండ్ పొడవు వాళ్ళు ఇచ్చిన సైజు ప్రకారం దానికంటే కొద్దిగా తక్కువైనా పర్వాలేదన్నారు. ఇంకా పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ సేమ్ హ్యాండ్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నాను. కుట్టేసరికి కొద్దిగా తగ్గుతుంది, కొద్దిగా ఒక వన్ ఇంచ్ అంత తగ్గినా పర్వాలేదన్నారు కాబట్టి కరెక్ట్ పెట్టేసాను. కుట్టేసరికి తగ్గుతుంది నాకు. చూడండి, ఇలా ప్రిన్సెస్ కట్ అయితే స్టిచ్ చేయాలి. బ్యాక్ ఓపెను చూడండి, ఇక్కడ హ్యాండ్ అనేది ఉల్టా తీసి చూస్తున్నాను. ఇక్కడ మనకు కరెక్ట్గా రావాలంటే blouse కుట్టేటప్పుడు కానీ ఎప్పుడైనా కటింగ్ చేసుకునేటప్పుడైనా blouse మొత్తం ఉల్టా తీయాలి. సీదా వైపున పెట్టి కట్ చేయకూడదు. ఉల్టా పెట్టేస్తే మన ఖర్చులో క్లాత్ ఎంత ఉంది అంతా తెలిసిపోతుంది కదా. అందుకని చెప్పేసి blouse అనేది ఉల్టా తీయాలి. నాకు హ్యాండ్ పొడవు వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ వచ్చిందండి. చంక డౌన్ వచ్చేసి పావుదక్క నాలుగు ఇంచులు పెట్టేసుకొని షేప్ అయితే ఇచ్చేసాను. సారీ, మూడున్నర ఇంచులు పెట్టానండి. చంక డౌన్ మూడున్నర ఇంచులు పెట్టేసి హ్యాండ్ షేప్ అయితే పెట్టేసుకొని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ ఇంకా టైట్ కుట్ వచ్చేసి ఆమ్ రౌండ్ టైట్ కుట్ వచ్చేసి సైజుకి చెక్ చేస్తున్నాను. ఈ blouse కొంచెం లూజ్గానే ఉన్నట్టుంది. నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చిందండి. ఇంకా ఎయిట్ ఇంచెస్ చంక టైట్ కుట్టుకి పెట్టేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకున్నాను ఇలా క్రాస్గా. చేతి దగ్గర వచ్చేసి నేను కుట్టేటప్పుడు చూసుకుంటాను టైట్ కుట్టి. ఇక్కడ చూడండి, ఇలా క్రాస్గా కర్వ్ షేప్ అయితే ఇచ్చేసుకొని పైన ఒక టక్స్ పెట్టుకొని చంక టైట్ దగ్గర ఒక టక్స్ పెట్టుకొని హ్యాండ్ కర్వ్ లోత్ అనేది తీసేస్తున్నాను. చూడండి, పైన వన్ ఇంచ్ అంత వదులుకొని ఇలా క్రాస్ ఐబ్రో షేప్ లాగా వచ్చేటట్టుగా లోతు అయితే ముప్పై ఇంచు లోతు అయితే తీసేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసేసుకొని ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక టక్స్ పెట్టేసుకొని హ్యాండ్స్ అయితే పక్కన పెట్టేశాను. మిగిలిన క్లాత్లో వచ్చేసి ప్రిన్సెస్ కట్ అండి. చూడండి, నాకు ఎలా అయితే సరిపోతుంది అనేది నేను చూసుకుంటున్నాను. వాళ్ళు పొడవు అయితే ఈ blouse అంతా పెట్టమన్నారు. ఇంకా చూడండి, సరిపోయేటట్టుగా క్లాత్ పెట్టేసుకొని ఒకసారి blouse పొడవు అయితే చెక్ చేస్తున్నాను. మిగిలిన క్లాత్లో మన ప్రిన్సెస్ కట్ స్ట్రైట్ కటింగే కాబట్టి క్లాత్ సరిపోయే విధంగా చూసుకొని వేసుకోవాలి. నాకు ఇలా కొద్దిగా తగ్గుతుంది. ఇలా వేసి చూస్తే మనకు బ్యాక్ పార్ట్ ఒకటి కరెక్ట్ వస్తుంది, ఫ్రంట్ పార్ట్కు సరిపోవట్లేదు. ఇంకా తప్పదని ఇంతకుముందు వేసినట్టుగానే వేసేసాను. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఇలా ఉంది కదా.
ఇలా నీట్గా కోరస్ అటువైపున కింది వైపున పెట్టుకొని ఇలా నీట్గా సర్దేసి మళ్ళీ ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసేసుకొని మనకి సైజ్ బ్లౌజ్ ఇచ్చారు కదా, ఎంత ఉంది అంత సైజ్ పెట్టేసుకొని ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందామని పెట్టేసుకున్నాను. ఇక్కడ పొడవు అయితే కొంచెం ఖర్చు కొద్దిగా తగ్గింది, పర్వాలేదు ఇంకా పెట్టేద్దామని చెప్పేసి చూడండి నడుము లూజ్ చెక్ చేసుకుంటున్నాను. క్లాత్ సరిపోతుంది మనకి. ఎక్స్ట్రాగా ఉన్న హెచ్చు తగ్గులుగా ఉన్న క్లాత్ అయితే తీసేసుకుంటాను చూడండి. ఇక్కడ ఇదంతా ఎక్స్ట్రాగా ఉంది, ఎక్స్ట్రాగా ఉన్న తీసేసుకొని చూడండి దీంట్లో బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే తీసేస్తాను చూడండి. ఇక్కడ మళ్ళీ నీట్గా సర్దేసుకొని ఇలా నెక్ ఎంత పెట్టాలి, చంక డౌన్ ఎంత పెట్టాలి అనేది చెప్తాను చూడండి. ఇక్కడ ఇలా బ్లౌజ్ని పెట్టేసుకొని మనకు చూస్తున్నారు కదా, ఎక్స్ట్రాగా క్లాత్ అయితే వన్ ఇంచు టూ ఇంచెస్ వరకు ఉంది, సరిపోతుంది, వన్ ఇంచ్ కాదు. సైడ్ కుట్ల వైపున ఇక్కడ క్రాస్గా కొంచెం హెచ్చు తగ్గులుగా ఉంటే తీసేసుకుంటున్నాను ఇక్కడ నీట్గా ఇలా మొత్తం తీసేసుకొని చూడండి. కింద కూడా కొద్దిగా హెచ్చు తగ్గులుగా ఉంటే తీసేసుకున్నాను. మనం లైనింగ్ అనేది వాష్ చేసాం కాబట్టి కొంచెమైనా హెచ్చు తగ్గులుగా వస్తుంది. ఐరన్ అనేది చేసుకుంటే పోతుందన్నమాట. నేను ఐరన్ చేశాను కానీ మడిచిపెట్టి మూడు రోజులు అవుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ ముడతలు వచ్చేసాయి చూడండి. ఇక్కడ నెక్ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అంత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ షోల్డర్ వచ్చేసి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టానండి, సరిపోతుంది ఈ అమ్మాయికి. అదే సిక్స్ అండ్ హాఫ్ చంక డౌన్ కూడా పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ఇలా బాక్స్ షేప్ ఇచ్చేసి స్కేల్తో ఇలా లైన్ వేసేసుకుంటే మనకు రెండు వైపులా లైన్ వేసుకుంటే స్కేల్ సాయంతో వేసుకుంటే కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఇంచుకు షేప్ అయితే ఇస్తున్నాను, ఆమ్ రౌండ్ షేప్. చూడండి ఇక్కడ స్కేల్ సాయంతో ఇలా షేప్ అయితే ఇస్తున్నాను. ఒకటిన్నర ఇంచుకు డాట్ పెట్టేసుకొని డాట్ కలుపుకుంటూ షేప్ ఇచ్చేసాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ ఒకసారి సైజ్ బ్లౌజ్కి చెస్ట్ ఎంత ఉందో చూసుకుందామని చెప్పేసి ఫ్రంట్ భాగం ముందు భాగం మడిచేసి పెట్టేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనకు ఆమ్ రౌండ్ మ్యాచ్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు ఎంత ఎనిమిది ఇంచులు రావాలి, నాకైతే వచ్చేసిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఒక గీతంత లోపలికి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి షోల్డర్ కోసం నెక్ కోసం వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టాను. మిగిలిన క్లాత్ షోల్డర్ ఎంత ఉందని చెక్ చేసుకుంటే కరెక్ట్గా నేను పెట్టిన దానికి నేను నెక్ లూజ్ పెట్టిన తర్వాత షోల్డర్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ చూడండి ఫ్రంట్ నెక్ షేప్ అయితే ఇస్తున్నాను. చూడండి ఇక్కడ షేప్ షేప్ ఇచ్చేసుకొని రెండు విడదీసేసుకొని back part separate, front front part separate అయితే కట్ చేస్తానండి. నెక్కులు మాత్రం వేరువేరుగా ఉంటాయి కదా. ఆమ్ రౌండ్ అయితే ఇక్కడ తీసేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ తీసేసుకొని ఈ క్లాత్ అనేది విడదీసేస్తున్నాను. విడదీసేసి దేనికి దానికి విడిగా మడిచేసుకొని బ్యాక్ పార్ట్ వచ్చేసి మనకు డ్రాప్ రావాలి.
ఓపెన్ రావాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ రావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ కోసం ఒక క్లా ఒక ఒక భాగాన్ని తీసుకొని ఇలా నీట్గా సర్దేసుకుంటున్నాను. ఇలా నీట్గా సర్దేసుకొని మనం ఇక్కడ నెక్ లూజ్ ఎంత పెట్టామో త్రీ ఇంచెస్ పెట్టామో అదే త్రీ ఇంచెస్ ఇక్కడ పెడుతున్నాను చూడండి నెక్ లూజ్ కోసము. ఇలా త్రీ ఇంచెస్ పెట్టేసుకొని కిందికి వచ్చేసి డౌన్ వచ్చేసి three and half three and half పెట్టేసుకొని ఒక బాక్స్ షేప్ ఇచ్చేసి అక్కడైతే షేప్ ఇవ్వాలండి. నెక్ షేపు పార్ట్ నెక్కు సెట్ అయ్యేటట్టు. కింద బ్యాక్ హుక్స్ కదా, బ్యాక్ హుక్స్ ఎంత కొంత పెట్టేసుకొని మిగిలిన క్లాత్లో డ్రాప్ అనేది ఇవ్వాలి. పెద్దగా అయితే వద్దన్నారండి, చిన్నగానే ఇవ్వమన్నారు. ఎందుకంటే క్రాప్ టాప్ లాగా వేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి మరి పెద్దగా బ్లౌజ్ కున్నట్టయితే అవసరం లేదన్నారు. అందుకని నేను కొంచెం చిన్నగా డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను. పార్ట్ నెక్కి డ్రాప్ షేప్కి అయితే వేసేసుకొని కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇలా మనం నీట్గా వేసేసుకొని కట్ చేసుకోవడం వల్ల ఎలాంటి బ్లౌజులు వచ్చినా స్టిచ్చింగ్ చేయగల చేసి ఇవ్వగలమనే నమ్మకం మన మీద మనకు ఏర్పడుతుంది. చూడండి, ఇక్కడ నేను ఆలోచిస్తుంది ఏంటంటే డ్రాపింగ్ కొంచెం చిన్నగా చేయాలా అని చెప్పేసి ఇంకా ఆలోచించి ఇంకొంచెం చిన్నగా అయితే చేశానండి. చూడండి, ఇక్కడ నెక్కులు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి కింద డ్రాప్ కట్ చేయాలా వద్దా అనుకుంటూ కట్ చేశానండి. ఎందుకంటే డ్రాపు మరీ పెద్దగా వద్దన్నారు, మరీ చిన్నగా వద్దన్నారు. ఒకసారి కాల్ చేసి అడుగుదాం అనుకున్నాను. ఇంకా నాకు తెలుసు తెలిసిన కాడికి ఎలా సెట్ అవుతుందో చూసి కట్ చేశాను చూడండి. ఇక్కడ డ్రాప్ షేప్ అయితే వచ్చేసింది. ఇక్కడ ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ కూడా కట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ అయిపోయింది, బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. ప్రిన్సెస్ కట్ చాలా ఈజీ అండి. మూడున్నర ఇంచులకు ఒక డాట్ పెట్టేసుకొని పొడవు వచ్చేసి లెవెన్ ఇంచెస్కి ఒక డాట్ పెట్టేసుకొని మనం ఇప్పుడు మూడున్నర ఇంచులకు పెట్టాం కదా, ఆ డాట్ ఆ మిడిల్ డాట్ కలుపుకుంటూ ఇలా క్రాస్గా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా లైన్ అయితే వేసేసుకొని కింద ఒక వన్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసేస్తానండి నేను. కింద వచ్చి తగులు ఉంటే తీసేసుకుంటున్నాను. కింద అంటే ఇక్కడ గీస్తున్నాను కదా, అక్కడ వన్ ఇంచ్ గ్యాప్తో కుట్టు అయితే వస్తుందండి. అలా అదే చెప్తున్నాను ఇక్కడ మీకు. అయిపోయిందండి, కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మెయిన్ క్లాత్ వేసేసుకొని కట్ చేసుకుంటున్నాను. అలాగే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. వీడియో చూస్తున్న అందరికీ thank you so much అండి. వీడియో చూడడం స్టార్ట్ స్టార్ట్ చేసిన తర్వాత చివరి వరకు చూడండి. సగం సగం చూస్తే మీకు అర్థమవ్వదు, చివరి వరకు చూస్తే పూర్తి డీటెయిల్స్ అనేది ఉంటాయన్నమాట. ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసి కట్ చేసుకున్నాను చూడండి. అలాగే వీడియో చూస్తున్నందరికీ thank you so much. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు.